సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
ఓకే. ఇది కాకుండా ఎక్కువ యాప్ మనంతా ఆన్లైన్ నడుస్తుంటుంది, స్విగ్గీ అని, జొమాటో, వీటి మీద ఉంటాం. ఇందులో కూడా ఫ్రాడ్స్ వస్తుంటారా?
స్విగ్గీ, జొమాటోలో అనే ఫ్రాడ్స్ అని ఇప్పటివరకు ఏం రాలేదు.
కానీ కొన్ని కొన్ని ఏరియాలో, అంటే ఆ ఏరియాలో జరుగుతున్న ఒక అకేషన్, అంటే ఒక బ్రహ్మోత్సవాలు కానీ ఇంకోటి ఇంకోటి జరుగుతుంది, దాన్ని బేస్ చేసుకుని కూడా ఫ్రాడ్స్టర్ వస్తుంటారు కదా.
ఆ ఫ్రాడ్స్టర్స్ ఎట్లా అంటే ఇప్పుడు అట్లా అని కాకుండా మన ట్రెండింగ్ ఇప్పుడు మనకి ఏం జరుగుతుంది మన చుట్టుపక్కల దాన్ని బట్టి ఇప్పుడు ఎట్లా అంటే న్యూ ఇయర్ వచ్చింది, మొన్న క్రిస్మస్ వచ్చింది, Christmas new year wishes customize చేసుకోండి, లేకపోతే ఎవరైనా స్పెషల్ పర్సన్కి పంపించాలంటే దాన్ని డిజైన్ చేసి పంపించడానికి లింక్స్ అని ఏది ట్రెండ్ అవుతుందో దానికి తగ్గట్టుగా ఫ్రాడ్స్టర్స్ అవి రెడీ చేస్తున్నారు.
వాడు ఫాలో అవుతుంటాడు అది కూడా.
రీసెంట్గా మాకు కొన్ని వచ్చిన ఏపీకే ఫైల్స్ ఏంటంటే ఈ చలాన్, ఆర్టీఓ చలాన్ ఇవి, అండ్ కరెంట్ బిల్. అంటే ఇవి ఒక 2 years back వచ్చాయి, మళ్ళీ సేమ్ స్టార్ట్ అవుతున్నాయి. ఒక లింక్ పెడతాడు, దాంట్లో టెక్స్ట్ వస్తుంది మనకి, టెక్స్ట్ మెసేజ్ ఒక లింక్ పెడతాడు, పెట్టి మీ వెహికల్ పైన పెండింగ్ ఉంది, ఇంకా అడిషనల్ ఛార్జెస్ పడకుండా ఉండాలంటే లింక్ క్లిక్ చేసి పే చేయమంటాడు. వీళ్ళు క్లిక్ చేస్తారు, వెహికల్ నెంబర్ అడుగుతుంది, పెడతారు, దేని నుంచి కార్డ్ నుంచి పే చేయాలనుకుంటున్నారో అడుగుతారు, పెడతారు, ఓటీపీ అడుగుతుంది, చెప్తారు, అమౌంట్ పోతుంది. అంటే ఆ అమౌంటే కాకుండా వీళ్ళ ఆ లింక్తో వీళ్ళ ఫోన్ మొత్తం కాంప్రమైజ్ అయిపోతుంది, దీంట్లో ఉన్న డీటెయిల్స్ మొత్తం వెళ్ళిపోతాయి, అకౌంట్లో ఎంత డబ్బు ఉంటే అంత ఖాళీ అయిపోతుంది.
ఓ ఓకే.
కాబట్టి అన్నోన్ లింక్స్ అస్సలు క్లిక్ చేయొద్దు.
ఓకే. ఇప్పుడు సంక్రాంతి వస్తుంది. సంక్రాంతి కూడా మీరు శుభాకాంక్షలు చెప్పాలి అంటే ఒక లింక్ పంపిస్తారు, అది క్లిక్ చేయమంటారు వద్దంటారు?
వద్దు. నోన్ పర్సన్స్ అయినా సరే లింక్స్ రూపంలో విషెస్ కాకుండా ఇమేజెస్ అలాంటివి పంపించుకోవడం బెటర్. నోన్ పర్సన్స్ అయినా కూడా అవి వాళ్ళకి తెలియదు కదా అవి ఎక్కడి నుండి వచ్చాయనేది, లింక్స్ క్లిక్ చేయకపోవడమే బెటర్.
అవును. సంక్రాంతికి తరపున కూడా
ఏదైనా కూడా ఎక్కడైనా కూడా unknown persons or known persons నుంచి అవి చూసుకోవాలి ఫస్ట్. .apk అని ఉంటాయి ఏపీకే ఫైల్స్ అయితే, అలాంటివి క్లిక్ చేయకుండానే ఉండాలి.
ఒకవేళ అయింది అనుకోండి, మనం ఎలా దాని నుంచి బయటపడాలి? తెలియక క్లిక్ చేస్తాం.
ఎస్, క్లిక్ చేసి ఆల్మోస్ట్ అమౌంట్ పోయిన తర్వాతనే మనం రియలైజ్ అవుతాము మనకి మనలో ఏపీకే, మన ఫోన్లో ఏపీకే ఫైల్ వచ్చింది, లేకపోతే ఫోన్ హ్యాక్ అయింది ఏదో ఒకటి. అప్పుడు ఏం చేయాలి అంటే ఫస్ట్ వైఫై డిస్కనెక్ట్ చేయాలి, నెట్ ఆఫ్ చేయాలి, అప్పుడు యాక్సెస్ వెళ్ళిపోతుంది. అండ్ ఆ ఏదైతే అప్లికేషన్ ఉందో ఆ అప్లికేషన్కి మనం పర్మిషన్స్ ఇస్తాం మొబైల్లో, సెట్టింగ్స్లోకి వెళ్ళి ఆ పర్మిషన్స్ డిజేబుల్ చేయాలి. చేసిన తర్వాత ఆ స్క్రీన్ షాట్స్ ఏమైనా ఉంటే సేవ్ చేసుకొని 1930 కాల్ చేసి లేదా పోలీస్ స్టేషన్ని అప్రోచ్ అవ్వాలి.
ఓకే. ఇది కాకుండా కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు అమ్మాయిల పేరు మీద ఫోన్ చేస్తారు, వీడియో కాల్స్.
ఎస్,
ఆ వీడియో కాల్ చేయగానే అమ్మాయి నూడ్ అవుతుంది, తర్వాత ఇంకొక క్రైమ్ జరుగుతుంది. అటువంటి కాల్స్ వచ్చినప్పుడు ఏం చేయాలి? అందులోంచి ఎలా బయటపడాలి?
అన్నోన్ పర్సన్స్ నుంచి యాక్చువల్గా కాల్స్ అలాంటి ఏంటంటే వీడియో కాల్స్ ఫస్ట్ భయపడొద్దు ఎవరైనా కూడా. ఏం చేస్తారంటే అట్లా కాల్స్ వస్తే వీడియో కాల్స్ వచ్చి వాళ్ళు రికార్డ్ చేసి ఇదంతా అయిపోయిన తర్వాత వీళ్ళు ఏమనుకుంటారంటే ఫస్ట్ నేనేమైనా తప్పు చేసిందేమో అని చూసిన వాళ్ళు అనుకుంటారు. నేను కంప్లైంట్ చేసినా ఎవరికైనా చెప్పినా కూడా అట్లా అనుకుంటారేమో అనే భయంలోనే ఉంటారు. బట్ అదేం కాదు, వాట్సాప్ అయినా మనము ట్రేస్ చేయడానికి వస్తుంది. కాబట్టి ఎలాంటి సైబర్ ఫ్రాడ్ అయినా కూడా సైబర్ పోలీస్ని అప్రోచ్ అవ్వాలి.
ఈ టైప్ ఆఫ్ కంప్లైంట్స్ మీకు వస్తుంటాయి?
ఇవి తక్కువ అండి, ఇప్పటి వరకు అయితే ఏం రాలేదు.
అచ్చా, కొంతమంది వాట్సాప్ కాల్లో ఫోన్ చేసి బెదిరిస్తుంటారండి. అటువంటి కేసు మీ దగ్గరకు వస్తే ఎలా మీరు ఐడెంటిఫై చేస్తారు?
వాట్సాప్ కాల్వి మనం ట్రేస్ చేయొచ్చు. బట్ చాలా వరకు ఏంటంటే ఇప్పుడు ఇండియా నెంబర్స్ తీసుకొని ఫారెన్ కంట్రీస్ నుంచి ఆపరేట్ చేస్తున్నారు. ఐపీస్ ఫారెన్ కంట్రీ వస్తాయి, అంటే నెంబర్ ఇండియాలోనే ఉంటుంది, బట్ వాట్సాప్ అనేది అక్కడ నుంచి ఆపరేట్ చేస్తున్నారు. కాబట్టి అలాంటి
మరి అది ఎలా మీరు ఐడెంటిఫై చేస్తారు?
ఫారెన్ కంట్రీ అయితే ఇంకా మనం ఐపీస్తో ఫైండ్ అవుట్ చేస్తాం అది ఎక్కడి నుంచి ఆపరేట్ చేస్తున్నారని. ఇండియాదే వస్తే మనము తీసుకొస్తాం, ఓడీస్కి వెళ్తాం రెగ్యులర్గా, తీసుకొస్తాం అక్కడ.
ఓకే, మీరు సైబర్ క్రైమ్ పనిచేస్తున్నారు, కొన్ని మంచి మంచి విషయాలు చెప్పారు. నెక్స్ట్ మీరు ఎప్పుడైనా ఫ్యూచర్లో లా అండ్ ఆర్డర్ ఖచ్చితంగా చేస్తారు. లా అండ్ ఆర్డర్ చేసినప్పుడు ఒక ఈవ్ టీజింగ్ కేసులో ఒక అమ్మాయి వచ్చి నాకు పలానా వ్యక్తి ఇబ్బంది పెడుతున్నాడని కంప్లైంట్ ఇస్తే వాడిని పట్టుకొచ్చి పోలీస్ ట్రీట్మెంట్ ఇస్తారా లేదా యాజ్ పర్ లా వెళ్తారా?
యాజ్ పర్ లానే వెళ్తా అండి.
పోలీస్ ట్రీట్మెంట్ ఇవ్వరా?
యాజ్ పర్ లా వెళ్తాం ఏదైనా, ఎక్కడున్నా సైబర్ క్రైమ్ అయినా లా అండ్ ఆర్డర్ అయినా యాజ్ పర్ లా.
అంటే అంటే పోలీస్ ట్రీట్మెంట్ ఇవ్వరా?
పోలీస్ ట్రీట్మెంట్ అని సపరేట్ ఏముండదండి, లా ప్రకారం వెళ్ళిపోవాలి.
మరి భవానీ గారు కూడా ఎప్పుడైనా ఎదుర్కొన్నారా ఈవ్ టీజింగ్?
లేదండి.
అంటే ఎదుర్కోలేదు కాబట్టి ఆ పెయిన్ తెలియదేమో.
అదేం లేదు, పెయిన్ తెలుస్తుంది ఏదైనా విక్టిమ్ ఖచ్చితంగా అండి. విక్టిమ్ ఎవరైనా మా దగ్గరికి వస్తారు కదా, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా మేము ఖచ్చితంగా అర్థం చేసుకుంటాం. అది అర్థం చేసుకుని అది హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాం. ఎవరైనా అంతే, హెల్ప్ చేయడానికి ట్రై.
ఇప్పుడు మీ దగ్గరికి ఒక అమ్మాయి వచ్చిందండి, ఒక కేసులో ఒకలాగా మోసపోయింది అనుకోండి, అటువంటి చూసిన ఆ కంప్లైంట్ చూసినప్పుడు మీరు ఇంపతిగా సింపతిగా తీసుకుంటారా, లేదు ఆమె కంప్లైంట్ నేను పోలీస్ ఆఫీసర్ అని దీంట్లో
అట్లేం లేదండి, ఖచ్చితంగా. ఇంకా మా సైబర్ క్రైమ్లో ఎట్లా అంటే విక్టిమ్కి చాలా మీరు మంచిగా మాట్లాడి జరిగితే మాట్లాడితేనే వాళ్ళు యాక్చువల్గా ఏం జరిగిందనేది చెప్తారు. ఉమెన్ రిలేటెడ్ దాంట్లో చెప్పారు. నార్మల్గా కొన్ని సిచ్యువేషన్స్లో ఎట్లా అంటే సైబర్ ఫ్రాడ్స్ తెలిసిన వాళ్ళే ఉంటారు, అది వాళ్ళకు కూడా తెలుసు. తెలిసిన వాళ్ళని చెప్తే ఏమనుకుంటారని మాకు తెలీదు, ఎవరు మమ్మల్ని వాట్సాప్లో సతాయిస్తున్నారు, టెలిగ్రామ్లో సతాయిస్తున్నారు అట్లా చెప్తారు. బట్ మేము మంచిగా మాట్లాడి అదంటే ప్రీవియస్గా ఇట్లా అయింది, ఇట్లా సతాయిస్తున్నారు, మా ఫొటోస్ అవన్నీ ఉన్నాయి, ఇబ్బంది పెడుతున్నారు, ఫ్యామిలీకి తెలియదు ఇట్లా చెప్తారు.
రివీల్ చేస్తారా? ఓకే, ఉమెన్ రిలేటెడ్ కేసులో ఉమెన్కి సంబంధించిన ఇష్యూ వచ్చినప్పుడు మీరు నిదానంగా మాట్లాడి మిమ్మల్ని ఓన్ చేసుకుని మాట్లాడబట్టి ఓపెన్ అవుతారు. కానీ అదే ఉమెన్ గ్రీడీనెస్తో మోసపోయి మీ దగ్గరకు వచ్చారనుకోండి, మీరు ఆమెను చూసి జాలి పడతారా లేదు అత్యాస పోయామని కోపం పడతారా?
ఏమనమండి, ఎందుకంటే యాక్చువల్గా ఉమెన్ అనేది ఎవరైనా కూడా ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉండాలని అనుకుంటారు ఖచ్చితంగా ఎవరైనా. హౌస్ వైఫ్స్ ఎట్లా అంటే ఇంట్లో ఉండి వాళ్ళు ఏదో ఒక హెల్ప్ చేయాలి ఫ్యామిలీకి అన్న దాంతోనే వాళ్ళు అనుకోకుండా సైబర్ ఫ్రాడ్ వల్ల పడతారు అంతే తప్ప కావాలని కాదు.
అవును.
దాన్ని కూడా మేము అట్లా ఏం చేయము, అన్ని తీసుకొని వాళ్ళకి హెల్ప్ చేస్తాం.
క్రైమ్ గురించి చెప్పారు. ఇప్పుడు అసలు ఈ క్రైమ్ జరగకుండా ఉండాలంటే ఏం చేయాలండి?
అవేర్నెస్ అండి, జనాల్లో అవేర్నెస్ రావాలి. యాక్చువల్గా మనం పబ్లిసిటీ చేస్తున్నాము, ఏం చేయాలి ఏం చేయొద్దు. ఇప్పుడు న్యూ ఇయర్ క్రిస్మస్ వస్తే కూడా మేము మా సోషల్ మీడియా హ్యాండిల్స్లో అన్నిట్లో కూడా చెప్తున్నాము. రెగ్యులర్గా మేము weekly twice cyber awareness programs అనే కమ్యూనిటీ ఏరియాస్లో, స్కూల్స్, కాలేజెస్, మాల్స్ అన్నిట్లో కూడా అవేర్నెస్ చేస్తున్నాం పబ్లిక్కి. ఏం చేయాలి ఏం చేయకూడదు, అసలు వస్తే ఎట్లా రెస్పాండ్ అవ్వాలి, ఏం చేయాలనేది అన్ని అవేర్నెస్ త్రూ మేము వెళ్తున్నాం. అందరి ఆల్ జోన్స్ కూడా అందరు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు అవేర్నెస్లో.
అంటే మీరు చేస్తున్నారు, దాని ఇంపాక్ట్ వస్తుందండి, ఇన్పుట్స్ మంచిగా ఉన్నాయా?
ఖచ్చితంగా అండి. క్రైమ్ రేట్ అయితే అంటే ఇప్పుడు ఎట్లా అంటే మనము డైరెక్ట్ వెళ్ళి ఒక 100 మెంబర్స్కి చెప్తే ఆ 100 మెంబర్స్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ ఫ్రెండ్స్ అట్లా కూడా అవేర్నెస్ వస్తుంది కదా.
అంటే కాలేజెస్ స్కూల్స్కి వెళ్ళి మీరు మోటివేషన్ చేస్తారా?
చెప్తున్నామండి, కాలేజ్ వెళ్తున్నాం, స్కూల్స్ వెళ్తున్నాము. Every week Monday Saturday every week twice వెళ్తారు. మొత్తం హైదరాబాద్ మొత్తంలో కూడా మనం వెళ్తున్నాం.
ఫైనల్గా చెప్పండి మేడం, ఈ క్రైమ్ జరుగుతుంటుంది, దీనికి అవేర్నెస్ మీరు చెప్తున్నారు, కానీ ఇది ఒక్కొక్కసారి బాడీ అఫెన్స్ కూడా దారితీసే అవకాశాలు కనిపిస్తుంటాయి.
బాడీలీ అఫెన్స్ అనేవి ఉమెన్ రిలేటెడ్ దాంట్లో అవ్వచ్చండి, ఛాన్స్ ఉంది. ఎట్లా అంటే డీప్ ఫ్రెండ్షిప్లోకి వెళ్ళి అంతా మాట్లాడుకొని అంటే అవి తక్కువ అండి, నోన్ పర్సన్స్తోనే అవుతుంది బాడీలీ అఫెన్సెస్ అనేవి. అన్నోన్ పర్సన్స్ మనీ కోసము చేసే వాళ్ళైతే అంతవరకు వెళ్ళదు. నోన్ పర్సన్స్ ఉండి సోషల్ మీడియాలో జరిగిన దానికి అది జరుగుతుంది తప్ప అన్నోన్ పర్సన్స్ ఉండి ఫ్రాడ్స్టర్స్ అయితే ఇప్పటివరకు అయితే అట్లా రాలేదు.
రార్లే. రైట్. ఒకటి ఇంకో ఫైనల్ క్వశ్చన్ అండి, మ్యాట్రిమోనీ దీంట్లో తీసుకుందాం. ఒక అమ్మాయికి రకరకాల వ్యక్తుల సంబంధాలు వస్తుంటాయి, అది ఫ్రాడా రైటా అనేది ఎలా తెలుసుకోవాలండి?
ఎస్, మ్యాట్రిమోనియల్ దాంట్లో ఎట్లా అంటే అప్లికేషన్లో ఏదైనా యాప్ ఉంటుంది కదా, దాంట్లో ఇప్పుడు చూడ్డానికి పర్ఫెక్ట్ ప్రొఫైల్ లాగా సెట్ చేసుకుంటారు వాళ్ళు. హ్యాండ్సమ్గా ఉంటారు అబ్బాయి అయితే, బాగుంటారు, ఎక్కువ శాలరీ చూపిస్తాడు. బట్ వీళ్ళ క్లారిటీ ఎట్లా రావాలి అంటే వీళ్ళు కాంటాక్ట్ అయినప్పుడు ఎక్కువగా వాళ్ళు వీడియో కాల్స్లోకి రారు. అంటే అక్కడ గర్ల్ అయి ఉండొచ్చు, బాయ్ అయి ఉండొచ్చు, పెద్దవాళ్ళు అయి ఉండొచ్చు, ఫ్రాడ్స్టర్స్ వీడియో కాల్లోకి రారు వాళ్ళు.
అవును.
అండ్ అప్లికేషన్ నుంచి సోషల్ మీడియా ప్లాట్ఫామ్కి డైవర్ట్ చేస్తారు. టెలిగ్రామ్ are WhatsApp, Facebook దాంట్లోకి రమ్మంటారు. దాంట్లో వచ్చిన తర్వాత ఎట్లా అంటే రెగ్యులర్గా కూడా నాకు తెలిసి అయితే వీడియో కాల్స్లో అటెండ్ అవ్వరు. కొంచెం టైం తీసుకుందాం, మనం ఫ్యామిలీలో చెప్పొద్దు, ఇంకొంచెం అండర్స్టాండ్ చేసుకుందాం ఇట్లా మాట్లాడతారు. ఇంకొకటి ఏంటంటే ఏదైనా నువ్వేం చేస్తున్నావు అలాంటి అడిగినప్పుడు క్లియర్గా చెప్పుండకపోవచ్చు. ఆ డాక్యుమెంట్స్ అవన్నీ కూడా ప్రొవైడ్ చేయలేరు వాళ్ళు.
అంటే అటువంటి కనిపెట్టినప్పుడు మనం ఎలాగా గుర్తుపట్టి బయటపడాలండి?
అదే ఎట్లా అంటే టూ పర్ఫెక్ట్ ఉంటుంది ఇమేజ్. అండ్ ఇంకొకటి చెక్ ఎట్లా అంటే రివర్స్ ఇమేజ్ సెర్చ్ చేసుకోవాలి గూగుల్లో.
ఓహ్!
ఈ పిక్చర్ ఇతనేనా లేకపోతే ఇంకేదైనా పిక్చర్ కాపీ చేసి దీంట్లో డీపీగా పెట్టుకున్నాడా?
అచ్చా! అదే అవకాశం ఉందా?
ఎస్, రివర్స్ ఇమేజ్ సెర్చ్ చేయొచ్చు గూగుల్లో, చేయొచ్చు.
హుహు. హ్మ్. హ్మ్.
అట్లా చూసుకోవాలి ఒకటి. ఇంకొకటి ఏంటి అంటే ఫిజికల్గా కలిసిన తర్వాత, మీన్ డైరెక్ట్గా కలిసిన తర్వాతనే డెసిషన్ తీసుకోవాలి తప్ప మీరు ఓవర్గా వాళ్ళతో కలిసిపోయి ఇంకా నేను ఏమైనా చేసేస్తా ఇతని కోసము అలాంటివి చేయకూడదు.
హ్మ్. ఫోన్‌లో చూసి కాదు. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఆ ట్రాప్లోకి తీసుకెళ్ళి రీసెంట్గా జరిగినాయి మా దగ్గర ఏంటంటే వాళ్ళ ఎంఓ ఎట్లా ఉంటుందంటే నీకోసం అతను ఫారెన్ కంట్రీలో ఉంటా లేకపోతే ఇంకెక్కడైనా ఉంటా అని చెప్తాడు. నీకోసం నేను గిఫ్ట్స్ పంపిస్తున్నాను, కస్టమ్స్ వాళ్ళు ఆపేశారు అక్కడ, ఇంత అమౌంట్ పే చేయాలి, అమౌంట్ పే చేస్తేనే నీకు దాంట్లో డైమండ్స్ ఉన్నాయి, గోల్డ్ ఉన్నాయి పంపిస్తున్నా, వాళ్ళు ఆపారు, ఫీజు కట్టాలి అంటే వీళ్ళు డబ్బులు ఇచ్చేస్తారు.
హుహు.
అండ్ ఇంకొకటి ఎట్లా డైవర్ట్ చేస్తారంటే ఫ్రెండ్స్ అవుతారు మంచిగా, నేను ఇవి ట్రేడ్ చేస్తాను, లేకపోతే నాకు ఇవి ఐడియా ఉంది, నేను చెప్పిన దాంట్లో నువ్వు ట్రేడింగ్ చెయ్యు, ఇన్వెస్ట్ చెయ్యు, నీకు ఎక్కువ ప్రాఫిట్స్ వస్తాయి అని చెప్పి అట్లా సైడ్ డైవర్ట్ చేయడానికి ఉంటుంది.
హ్మ్. హుహు.
కాబట్టి రివర్స్ ఇమేజ్ సెర్చ్ ఒకటి చేసుకోవాలి మ్యాట్రిమోనియల్ సైట్స్లో, ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోవాలి. అండ్ అంత తక్కువ టైంలో ఎక్కువగా వాళ్ళతో దగ్గరగా క్లోజ్గా అవ్వద్దు.
హ్మ్.
అండ్ మన ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళందరికీ చెప్పి ఓకే అన్న తర్వాతనే ప్రొసీడ్ అవ్వాలి.
ఓకే. కొంతమంది ఎన్ఆర్ఐలు ఉంటారు అప్పుడు? ఎన్ఆర్ఐ సంబంధాలు వచ్చాయనుకోండి.
ఎన్ఆర్ఐస్ అయినా కూడా అంతే అండి. నార్మల్గా ఫ్రాడ్స్టర్స్ అయితే ఇంట్లో చెప్పొద్దనే చెప్తారు. తొందరగా తొందరగా చెప్పి ఈ మ్యారేజ్ ప్రొసీజర్ అయితే ఏదైతే ఉందో దాన్ని డిలే చేద్దాము, కొంచెం మాట్లాడుకుందాం మనము, అండర్స్టాండ్ చేసుకున్న తర్వాతనే ముందుకెళ్దాము అదని చెప్పి స్టార్ట్ చేస్తారు.
హుహు. హ్మ్. హ్మ్.
అండ్ కొంచెం కొంచెం క్లోజ్ అయిన తర్వాత నాకు ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది, లేకపోతే ఏదైనా బిజినెస్ లాస్ వచ్చింది కాబట్టి కొంచెం హెల్ప్ చేయి, ఇలాంటి వాటితో స్టార్ట్ అవుతుంది ఫ్రాడ్ అనేది.
హ్మ్. ఓకే. మేడం, ఫైనల్‌గా చెప్పండి. సైబర్ క్రైమ్ బారిన పడకుండా ఉండాలంటే అమ్మాయిలే కాదు, అబ్బాయిలే కాదు, పెద్దవారు గాని ఏం చేయాలి?
లోన్ యాప్స్ ఏవైనా కూడా అవి లీగలా కాదనేది చెక్ చేసుకోవాలి. ఆర్బీఐలో రిజిస్టర్ అయ్యిందా లేదా అది చూసుకోవాలి. ఎన్బిఎఫ్సిలో రిజిస్టర్ అయ్యిందా లేదా చెక్ చేసుకోవాలి. ట్రేడింగ్ ఏవైనా కూడా సెబీ దాంట్లో రిజిస్టర్ అయి ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. అండ్ మ్యాట్రిమోనియల్ దాంట్లో అయితే ఆ పర్సన్ యొక్క ప్రొఫైల్ అంతా చెక్ చేసుకొని పర్ఫెక్ట్గా ఉందన్న తర్వాతే ప్రొసీడ్ అవ్వాలి. అండ్ జాబ్ ఫ్రాడ్స్ వచ్చి ఎట్లా అంటే మీకు ఎప్పుడైతే హ్యూజ్ ప్రాఫిట్స్ వాళ్ళు చెప్తారో రేటింగ్స్ ఇవ్వడం ఇలాంటివి ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి. యాక్చువల్గా ఇది ఒరిజినలా కాదా, ఇంత అంటే వన్ డేలో నేను ఇంత హ్యూజ్ అమౌంట్ నేను సంపాదించడం అనేది జరుగుతుందా, ఇది ఫేకా అనేది ఒకసారి చూసుకోవాలి. అన్నోన్ లింక్స్ ఏవైనా, అప్లికేషన్స్ ఏవైనా, లేకపోతే వెబ్సైట్స్ ఏవైనా కొత్తవి మీ దృష్టికి వచ్చినప్పుడు అవి చెక్ చేసుకోవాలి.
అంటే ఫైనల్గా మీరు ఏం చెప్తారంటే
ఆన్లైన్లో ఆఫ్లైన్లో కన్నా ఆన్లైన్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆన్లైన్ షాపింగ్ ఎక్కువగా ఉమెన్ దీంట్లో విక్టిమ్స్ ఉంటారండి. యాక్చువల్గా ఎట్లా అంటే ఇన్స్టాగ్రామ్ బేస్డ్వి ఎక్కువగా అవుతున్నాయి. అయితే దాంట్లో ఏదైతే పెడతారో వాళ్ళు ప్రోడక్ట్స్ కానీ ఇంకేమైనా కానీ అవి జెన్యున్గా ఉన్నాయా లేదా, సేమ్ ఇవి కూడా రివర్స్ ఇమేజ్ సెర్చ్, వేరే వేరే వెబ్సైట్లో తీసుకొని వీళ్ళు పెడుతున్నారా. అండ్ సిఓడి ఆప్షన్ ఇదొకటి, ఇది లేకుండా ఇమీడియట్గా పే చేయమంటారు. వేరే వేరే ప్లాట్ఫామ్స్కి రీడైరెక్ట్ అవుతుంటుంది అనమాట. ఇమీడియట్గా పే చేయమంటారు. అండ్ రిటర్న్ పాలసీ ఇవన్నీ కూడా క్లియర్గా ఉండవు. అలాంటి వాటిలో ఆన్లైన్ షాపింగ్ చేయొద్దు. దీంట్లో కూడా ఎక్కువగా విక్టిమ్స్ ఉంటున్నారు.
సైబర్ క్రిమినల్స్ మన వైపు చూడకుండా ఉండాలంటే ఆఫ్లైన్లో ఎంత అలర్ట్గా ఉంటామో దానికి డబల్ ఉండాలి ఆన్లైన్లో అంటున్నారు భవానీ గారు. అంతేకాదు, గుర్తు తెలియని వ్యక్తి పంపిన ప్రతి లింక్కి క్లిక్ చేయడమో, ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపిస్తే ఓకే చేసి ఆయనతో చాటింగ్లు చేసి ఖచ్చితంగా మనం సైబర్ క్రిమినల్స్కి దగ్గర అవుతున్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలనే విషయం చెప్తున్నారు. అంతేకాకుండా ఏ విషయం అయినా సరే ఆన్లైన్లో చేసేటప్పుడు 1-2 సార్లు క్రాస్ చెక్ చేసుకోండి. వచ్చిన ప్రతి లింక్ని వెంటనే ఓకే చేయకుండా, వెంటనే ఓపెన్ చేయకుండా ఉంటే ఖచ్చితంగా మనం సేఫ్గా ఉంటామని భవానీ గారు చెప్తున్నారు. ఇది ఈ వారం భవానీ గారితో ఎక్సలెంట్ ఇంటర్వ్యూ. వచ్చే వారం మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thank you madam, thank you very much.
iDream's this Police Diaries is something very, very valuable towards that. I must really appreciate Murali, your insights.
iDream's founder and CEO Chinna Vasudev Reddy గారితో Muralidhar crime stories చాలా ఫేమస్ అయిపోయినావు.
Time we did this with Gautam Sawang garu and Sajjanar sir.
Good. Good. Well done. Congratulate him for doing so well, and I congratulate him, his boss also, <laughs> for doing so well.
Thank you, sir.